ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు ముగిసేదాకా ప్రతిరోజు నిద్రపోయే ముందు 9 సార్లు ఈ మంత్రాన్ని పఠించండి. ఎంత పెద్ద కష్టమైనా సరే చిటికలో మాయం చేస్తుంది ఈ వారాహి మంత్రం. దీనికోసం మీరు పెద్దగా శ్రమపడవలసిన అవసరం లేదండి. పెద్దగా కష్టమైన మంత్రం కూడా కాదు. అయితే వారాహి అమ్మవారి యొక్క మంత్రాన్ని మీరు 9 సార్లు పఠించటం వల్ల మీకు ఎటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి, మీ జీవితంలో ఎటువంటి కష్టాల నుండి మీరు దూరం కాగలుగుతారు, వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులకి ఉన్నటువంటి విశిష్టత ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వారాహి నవరాత్రులు ప్రారంభమయ్యాయి. ఈ వారాహి నవరాత్రులకి చాలా విశిష్టత కనిపిస్తుంది. ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి ఆషాఢ శుద్ధ నవమి వరకు రాత్రి సమయంలో శ్రీ వారాహి అమ్మవారిని భక్తులు పూజిస్తారు. ఈ నవరాత్రులనే గుప్త నవరాత్రులు అని కూడా అంటారు. అయితే శ్రీ varahi ammavaru అంటే భూదేవి. ఈ భూదేవిని హిరణ్యాక్షుడు జలాల్లోకి తీసుకుని వెళ్ళినప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో అవతరించి ఆ రాక్షసుని సంహరించి భూదేవిని రక్షిస్తాడు. స్వామివారి మీద భక్తితో అప్పుడు అమ్మవారు వారాహి రూపం తీసుకుంటుంది. అందువల్ల ఈమె వరాహస్వామి స్త్రీ రూపమని కొన్ని ధ్యాన శ్లోకాల్లో కనిపిస్తుంది. అనగా varahi ammavaru అంటే ఎవరో కాదు, సర్వ సంపదలను ఇచ్చే శ్రీ మహాలక్ష్మి. అందుకే శ్రీ లక్ష్మీ సహస్రనామ స్తోత్రంలో కూడా వారాహి ధరణీ ధ్రువ అని కనిపిస్తుంది. varahi ammavaru స్వరూపాన్ని గమనిస్తే కనుక వరాహ ముఖంతో, అష్టభుజాలతో, శంఖ, చక్ర, హల, ముసల, పాశ, అంకుశ, వరద, అభయహస్తాలతో ప్రకాశిస్తూ మనకు దర్శనమిస్తుంది. ఈ రూపంలో దర్శనమిచ్చే అమ్మవారిని మహావారాహి అని అంటారు, లేదా బృహద్వారాహి అని కూడా అంటారు. అమ్మవారి చిత్రాన్ని మనం జాగ్రత్తగా పరిశీలిస్తే ఆవిడ హలము అంటే నాగలి, ముసలము అంటే రోకలి ధరించి కనిపిస్తుంది. నాగలిని భూమిని దున్నటానికి ఉపయోగిస్తే రోకలిని ధాన్యం దంచటానికి వాడతారు. దీన్ని బట్టి అమ్మవారు సస్యదేవత అని కూడా మనం గ్రహించాలి. అంటే పాడి పంటలను సమృద్ధిగా ఇచ్చే కల్పవల్లి శ్రీ వారాహీమాత. వారాహీదేవి స్తోత్ర పఠనం వల్ల సర్వ దుఃఖాలు నశిస్తాయి. శ్రీ వారాహీదేవిని మనసులో తలిస్తే కనుక శత్రువులు నిగ్రహించబడతారు. అంటే వారికి అంతకుముందు ఎవరైతే శత్రువులు ఉన్నారో వాళ్ళంతా కూడా మిత్రులుగా మారిపోతారు. శత్రు భయం అనేది వారి జీవితంలో ఇక ఏ సమయంలో కూడా ఉండదు. అలాగే తన భక్తి ఎనలేని శుభాలను కూడా కలిగిస్తుంది. తన భక్తుల యందు ఎల్లప్పుడూ దయను కూడా కలిగి ఉంటుంది. కోరిన ఫలాలను శీఘ్రమే ప్రసాదిస్తుంది varahi ammavaru. తన భక్తులకు విఘ్నాలు ఆపదలు కలగకుండా ఎల్లవేళలా దగ్గర ఉండి కాపాడుతుంది. అలాగే వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం చాలా మంది 9 రోజులు అంటే నవరాత్రుల్లో అమ్మవారిని విశేషంగా పూజిస్తూ ఉంటారు. అమ్మవారి యొక్క అనుగ్రహం మీ మీద ఉందంటే శత్రు సమస్యలు ఉండవు. వ్యవసాయం చేసుకునే వారు కూడా సస్యశ్యామలమైన పంటలను చూడగలుగుతారు. అలాగే ముఖ్యంగా మన యొక్క మనస్తత్వంలో కూడా ఖచ్చితంగా మార్పు వస్తుంది. అమ్మవారి అనుగ్రహం మన పైన ఉంటే కనుక ఖచ్చితంగా మన జీవితంలో ఎవరి మీద కూడా కుళ్ళు, కుతంత్రాలు, అసూయ, ఈర్ష్య వంటివి మనకు ఉండవు. ఒకవేళ అంతకుముందు అటువంటి మనస్తత్వం మనకు ఉన్నా కానీ అదంతా కూడా దూరమైపోతుంది. నిస్వార్థమైన మనస్సు ఏర్పడుతుంది. ఒకరి మంచిని మనం కోరుకుంటాం తప్ప ఒకరి చెడును ఎట్టి పరిస్థితుల్లో కూడా కోరుకోము. అటువంటి మనస్తత్వం మీకు ఏర్పడింది అంటే వారాహి అమ్మవారి యొక్క కృప మీపైన ఉందని మీరు అర్థం చేసుకోవాలి. నిస్వార్థమైన మనస్సుతో ఒకరికి సహాయం చేసే గుణాన్ని మీరు ఖచ్చితంగా అలవర్చుకోగలుగుతారు. అలాగే వారాహి అమ్మవారి యొక్క మంత్రాన్ని మీరు ప్రతిరోజు అంటే నవరాత్రులు ముగిసేదాకా ప్రతిరోజు 9 సార్లు పఠించడం ద్వారా మీ జీవితంలో ఎటువంటి కష్టాలు ఉన్నా కానీ, బాధలు ఉన్నా కానీ అవన్నీ కూడా తొలగిపోతాయి. నవరాత్రుల్లో మీరు విశేషంగా అమ్మని ఆరాధించే భక్తులు కావచ్చు, లేకపోతే ఆరాధించని భక్తులు కావచ్చు, మీరు ఎవరైనా సరే అంటే వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు చేస్తున్న వారైనా లేకపోతే చెయ్యని వారైనా సరేనండి, ఈ మంత్రాన్ని మీరు 9 సార్లు పఠించవచ్చు. దీనికోసం మీరు సమయం ఎక్కువగా కేటాయించాల్సిన అవసరం లేదు. దీనికోసం డబ్బు ఖర్చు చేయాల్సిన పని కూడా లేదు. ముఖ్యంగా వారాహి అమ్మవారి యొక్క ఈ మంత్రాన్ని మీరు 9 సార్లు ప్రతిరోజు నవరాత్రులు ముగిసేదాకా పఠించినట్లయితే ఉద్యోగార్థులకి ఉద్యోగాలు లభిస్తాయి. అంటే ఎవరైతే ఉద్యోగం కోసం చాలా కాలంగా నిరీక్షిస్తున్నారో వారికి అమ్మ ఉద్యోగాన్ని అనుగ్రహిస్తుంది. అలాగే ప్రమోషన్ల కోసం కావచ్చు, లేకపోతే ఆర్థిక పెరుగుదల కోసం కావచ్చు, ఎదురు చూస్తున్న ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా వారు అనుకున్న ఫలితాలు ఖచ్చితంగా అమ్మ అనుగ్రహిస్తుంది. అలాగే వారాహి అమ్మవారి యొక్క ఈ మంత్రాన్ని 9 సార్లు మీరు పఠించడం ద్వారా ఆర్థికంగా కూడా గణనీయమైన పురోగతిని మీరు సాధించగలుగుతారు. ఎందుకంటే varahi ammavaru శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క స్వరూపం కాబట్టి అమ్మవారి యొక్క కృప మనం పొందుకున్నామంటే మన జీవితంలో ఇక డబ్బుకి కూడా ఎటువంటి లోటు ఉండదు. ఆర్థికంగా కూడా మనం ఊహించలేనటువంటి ఉన్నత స్థాయిలోకి వెళ్ళగలుగుతాం. అప్పుల ఊబిలో చిక్కు అప్పుల ఊబి నుండి బయటపడగలుగుతారు. శత్రువుల సమస్యలు ఇక మనకు ఉండవు. శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు. అలాగే వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహం మనపైన ఉందంటే మన జీవితంలో ఇక దేనికి లోటు అనేది ఉండదు. మానసిక ప్రశాంతత కలుగుతుంది. అంతకుముందు మనకున్నటువంటి వ్యసనాలు, చెడు అలవాట్లు ఏవైతే ఉన్నాయో అవన్నింటి మీదికి మన మనస్సు మళ్ళదు. అటువంటి విశేషమైన ఫలితాలు మనం ఖచ్చితంగా పొందుకోగలుగుతాం. కాబట్టి ప్రతిరోజు నవరాత్రులు ముగిసేలోపు ఈ వారాహి అమ్మవారి యొక్క మంత్రాన్ని, ఈ చిన్న మంత్రాన్ని మీరు పఠించండి. ఖచ్చితంగా శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. అనుకున్న లక్ష్యాలను రీచ్ కాగలుగుతారు. దీనికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ప్రతిరోజు అన్నం తిన్న తర్వాత పడుకునే సమయంలో ఈ మంత్రాన్ని జపించాలండి. అంటే ఇది పెద్ద మంత్రం కూడా కాదు, చాలా సులువైన మంత్రం. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పదాలను ఉచ్చరించవచ్చు. అయితే కొంతమందికి అనుమానం ఉంటుంది, నాన్ వెజ్ తిన్నాము ఈరోజు చదవవచ్చా, లేకపోతే అంటులో ముట్టులో ఉన్నాం ఈరోజు మంత్రాన్ని పఠించవచ్చా అనే అనుమానం ఉంటుంది. అలా మీరు అనుమానపడాల్సిన అవసరం లేదు. మీరు పూజా మందిరంలోకి కూడా వెళ్ళట్లేదు, కేవలం మీరు ఉన్న చోటే అమ్మవారిని ఒకసారి మనసులో తలుచుకుంటున్నారు. దీనికోసం మీరు ఎటువంటి అపోహలు అనుమానాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఈ మంత్రాన్ని మీరు ఏ స్థితిలో ఉన్నా కానీ పఠించవచ్చండి. అంటే అమ్మకి మనం బాధలు చెప్పుకుంటున్నాం, దాంట్లో ఎటువంటి తప్పు లేదు కాబట్టి ఎవరైనా సరే ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే ఈ మంత్రాన్ని మీరు ఈ నవరాత్రులు ముగిసే వరకు ప్రతిరోజు రాత్రి పడుకునే సమయంలో 9 సార్లు పఠించండి. అయితే ఈ యొక్క మంత్రాన్ని పఠించే ముందు మీరు కింద కూర్చోండి. అంటే కింద మీరు చక్కగా కూర్చోండి. లేకపోతే కొంతమందికి కాళ్ల నొప్పులు ఉండి కింద కూర్చోలేని వారు పీట వేసుకుని కావచ్చు, లేకపోతే కుర్చీలో కూర్చొని కావచ్చు, ఈ మంత్రాన్ని మీరు పఠించవచ్చు. అయితే ఆ మంత్రం వచ్చేసి శ్రీ మాత్రేయి. చాలా సులువైన మంత్రం అండి. మళ్ళీ ఒకసారి చెబుతున్నాను, శ్రీ మాత్రేయి. ఈ మంత్రాన్ని 9 సార్లు వీలైతే 9 సార్లు, ఇంకా ఎక్కువగా చెప్పాలి అనుకునేవారు 21 సార్లు కావచ్చు, 28 సార్లు కావచ్చు. ఇంకా మీకు ఓపిక ఉండి అమ్మని ఇంకాసేపు తలుచుకోవాలి అనుకునేవారు 108 సార్లు కూడా పఠించవచ్చు. ఈ విధంగా మీరు అమ్మని మనసులో ఎంతసేపు ధ్యానం చేసుకోవాలి అనుకుంటున్నారో దాన్ని బట్టి మీరు నిర్ణయించుకోండి. 9 సార్లా, లేకపోతే 21 సార్లా, 28 సార్లా, లేకపోతే 108 సార్లా. ఈ విధంగా ఈ యొక్క చిన్న మంత్రాన్ని మీరు 9 సార్లు పఠించినా సరే అండి, ఖచ్చితంగా మీ జీవితంలో ఆశించిన అద్భుతమైన ఫలితాలు చూస్తారు. చిటికెలో మీ కష్టాలన్నీ కూడా మాయమైపోతాయి. ఖచ్చితంగా ఆర్థిక వృద్ధితో పాటు మానసిక ప్రశాంతత, అనారోగ్య సమస్యలు దూరం కావటం, అలాగే శత్రు బాధలు లేకపోవటం, ఇటువంటి అద్భుతమైన ఫలితాలను మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు ముగిసేదాకా ప్రతిరోజు నిద్రపోయే ముందు 9 సార్లు పఠించాల్సినటువంటి మంత్రం ఏంటి, ఏ విధంగా పఠించాలి, ఏ మంత్రాన్ని పఠించాలి, ఆ మంత్రం పఠించడం వల్ల ఎటువంటి ఫలితాలను మనం చూస్తాం, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.